ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు చేతుల మీదుగా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ప్రారంభం. గోపాలపురం మండలం చెరుకుమిల్లిలో మంగళవారం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ను ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏపీఐఐసిలో భాగంగా సుమారు 11 కోట్ల రూపాయలతో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ పరిశ్రమల స్థాపనకు కృషి చేశామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆర్డీఓ సుస్మితారాణి, జిల్లా మండల అధికారులు పాల్గొన్నారు. 50 మంది విద్యార్థులను స్కూల్ బస్ డ్రైవర్ కాపాడి తనువు చాలించాడు. కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం మడికి గ్రామానికి చెందిన దెందుకూరు నారాయణరాజు రాజమండ్రి గైట్ ఇంజనీరింగ్ కళాశాల బస్ డ్రైవర్గా పనిచేస్తున్నారు. దినచర్యలో భాగంగా సోమవారం ఉదయం విద్యార్థులను గైట్ ఇంజనీరింగ్ కళాశాలకు బస్సులో తరలిస్తూ ఉండగా మడికి 216A జాతీయ రహదారిపై వెళ్తూ డ్రైవర్ అస్వస్థతకు గురయ్యాడు. నారాయణరాజుకు గుండెపోటు రావడంతో బస్సును మధ్యలోనే క్షణాల్లో ఆపి బస్సు క్రిందకు దిగి జాతీయ రహదారి డివైడర్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. విద్యార్థులు గమనించి సేఫ్టీ హైవే పెట్రోలింగ్ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు క్షణాల్లో చేరుకుని ఆసుపత్రికి తరలించే తరుణంలో బస్ డ్రైవర్ ప్రాణాలు కోల్పోయాడు. మరో తుఫాను ముప్పు, ఏపీలో మళ్లీ వర్షాలు. ఏపీలో మొంధా తుఫాన్ విధ్వంసం నుంచి కోలుకోకముందే రాష్ట్రాన్ని మరో ముప్పు వెంటాడుతోంది. ఈ నెల 19 లేదా 20వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఇస్రో వాతావరణ శాఖ నిపుణులు వెల్లడించారు. ఇది తుఫానుగా బలపడి ఈ నెల 25 నాటికి తీరం దాటవచ్చని, దీని ప్రభావంతో కోస్తా జిల్లాలపై భారీ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. అలాగే మరో 4 రోజుల్లో శ్రీలంక సమీపంలో అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో ఏపీ రాష్ట్రంలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలియజేశారు.